Narayanpet జిల్లా నర్వ మండలంలో రాష్ట్ర బీసీ బంద్ పిలుపుమేరకు నర్వ మండలంలోని వివిధ గ్రామాల పార్టీలకు కులాలకు అతీతంగా ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీసీ నలభై రెండు రిజర్వేషన్ పై నిర్లక్ష్యం వహిస్తే ఊరుకోమని మాట్లాడడం జరిగింది.
బీసీలకి మేలు చేయాలి, రిజర్వేషన్లు తప్పు, బీసీలకి.
ధన్యవాదాలు.
Thank you Nagaraju గారు. అదేవిధంగా ఇప్పుడు వాల్మీకి నాయకుడు కల్వల్ గ్రామ మిత్రుడు ఆంజనేయులు గారు మాట్లాడని కోరుతున్నాం. రెండు నిమిషాలు.
ఆల్ పార్టీ నాయకులు విచ్చేసినందుకు వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, గతంలో మొన్న ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసింది ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం.
రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషన్ కొరకై రాష్ట్రం మొత్తము మరియు మండలాలుగా, గ్రామాలుగా ఈరోజు బంద్ నిర్వహించడం జరిగింది. ఏదైతే రిజర్వేషన్కు సంబంధించిందైతే రాజ్యాంగబద్ధంగా కావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే అసెంబ్లీలో తర్వాత గవర్నర్ దగ్గరికి కూడా పంపించినా కూడా ఏదైతే నైన్త్ సెక్షన్ ఏదైతే ఉందో దాని ప్రకారంగా మళ్ళీ కేంద్రానికి పంపించడం జరుగుతుంది. ప్రస్తుతం ఏంటంటే ఉన్న బీసీ ఏదైతే ఉందో రాజ్యాంగబద్ధంగా ఒక టెన్ పర్సెంట్ లేదనే ఒక అభియోగం ఉంది. మరి దాని కొరకని చెప్పి మిగతా అన్ని పార్టీలు కూడా ఈరోజు కలిసి జేఏసీగా ఏర్పడి ఒకటే వేదిక పైనకే వచ్చినా కూడా కానీ ఆ విషయాలు కూడా ఎందుకంటే రాజ్యాంగబద్ధంగా పోవాలి. నేను ఇంతకుముందు కూడా మాట్లాడడం జరిగింది మీటింగ్లో. ఏదైతే జరిగిందో బీటీ బీసీలకు యాభై ఆరు శాతంలో నలభై రెండు శాతంలో మళ్ళీ వేరే వాళ్లకు తొమ్మిది పది శాతం కేటాయించడం, ఆ విధంగా జరగడం వల్ల బీసీలకు మొత్తం రిజర్వేషన్ బాగా చాలా తగ్గిపోతుంది. ఆ విధంగా కాకుండా బీసీలకు ఇచ్చే రిజర్వేషన్ డైరెక్ట్గా బీసీలకు ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఇంకోటి, రాష్ట్ర ప్రభుత్వాన్నో లేక కేంద్ర ప్రభుత్వాన్నో నిందించకుండా ఎవరైతే జేఏసీ వాళ్ళు ఉన్నారో నిజాన్ని గ్రహించి ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని పెద్ద ఎత్తున ఉధృతంగా సాగించి మన హక్కుల కొరకి మనం నలభై రెండు శాతం రిజర్వేషన్ని సాధించుకోవాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చి.
రాష్ట్ర వ్యాప్తంగా బీసీ జేఏసీ పిలుపులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా బంద్లో భాగంగా నర్వ మండల కేంద్రంలో కూడా అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు, ప్రజలు అందరూ కలిసి ఈరోజు బంద్ విజయవంతం చేయడం జరిగింది. ఈ బంద్ అనేది ప్రధాన ఉద్దేశం బీసీలు రాష్ట్రంలో యాభై ఆరు శాతంగా ఉన్నారు. గవర్నమెంటు రాష్ట్రంలో జనాభా సేకరణ చేసి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని ఒక అసెంబ్లీలో తీర్మానం చేసి అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు ఏకగ్రీవంగా తీర్మానం చేసి సెంట్రల్ రాజ్భవన్కి పంపడం జరిగింది. రాజ్భవన్లో ఉన్నటువంటి పెండింగ్లో ఉన్నటువంటి జీవో పాస్ చేసి రాష్ట్రపతికి పంపించి రాష్ట్రపతి కూడా ఆ జీవోను, ఆ కాపీని అమలు ఆమోదం తెలిపి భవిష్యత్తులో బీసీలకు ఫార్టీ టూ రిజర్వేషన్ ఇవ్వడం కోసం ఆమోద ముద్ర వేయవలసిందిగా నర్వ మండల బీసీ సంఘం తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
తెలంగాణ జేఏసీ బంధు పిలుపులో భాగంగా నర్వమండ మండల కేంద్రంలో ఈరోజు మండల బీసీ బీసీ ఆధ్వర్యంలో బంద్ జరగడం జరిగింది. ఈరోజు బీసీ నాయకుల మళ్ళా మనం ఒకటే ఆలోచన చేయాలి. మనము అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈరోజు మన బీసీ రిజర్వేషన్ పట్ల సిద్ధశుద్ధితోటి ఈరోజు అసెంబ్లీలో బిల్లు పాస్ చేయించడం జరిగింది. కాబట్టి మనమల్లా ఎవరి మీద వ్యక్తిగతంగా కానీ పార్టీల పరంగా కానీ మనం ద్వేషించకుండా ఈరోజు మనకు ఏదైతే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ మనకు కావాలనో మేమెంత మాకంత అనే నిదా నినాదంతో ముందరకు పోయి ఈరోజు తెలంగాణలో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ మనం దక్కించుకోవాలి. ఈరోజు అసెంబ్లీలో బిల్లు పాస్ అయి గవర్నర్ దగ్గర జీవో ఉంది. గవర్నర్ దగ్గర ఆ జీవో పాస్ అయితే రాష్ట్రపతి దగ్గరికి పంపించడం జరుగుతుంది. రాష్ట్రపతి ఆమోదం తెలిపితే ఈరోజు తెలంగాణలో ఉన్న బడుగు బలహీన వర్గాలకు బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, అందరు కానీ రాజకీయ పరంగా కానీ, తర తర్వాత ఉద్యోగులకు, విద్యార్థులకు కూడా ఈ రిజర్వేషన్ పట్ల మంచి జరుగుతుంది. కాబట్టి మనమల్లా ఏకతాటిపైకి వచ్చి ఈ రిజర్వేషన్ వచ్చేంత వరకు మనమల్లా బీసీల మళ్ళా ఒక ఐక్యంతో ఉండి పోరాడదామని నేను ఈ బీసీ మండల నాయకునిగా నేను విన్నవించుకుంటున్నా.
బీసీలకు చాలామంది వెనుకబడి ఉన్నారు. బీసీ సామాజిక వర్గం మొత్తం కూడా వెనుకబడి ఉంది. ఆ సామాజిక వర్గం అభివృద్ధి చెందాలంటే రిజర్వేషన్ తప్ప వేరే మార్గం లేదనేది రాష్ట్రంలో బీసీ సంఘంగా మేము భావిస్తూ ఉన్నాం. అందుకోసమే రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేయాలి. అమలు చేయకపోతే చేయించుకోవడం కోసం రాష్ట్రం మొత్తం కూడా బీసీలు ఏకతాటిపైకి వచ్చి రాష్ట్రంలో ఉన్న పార్టీలను అతీతంగా జెండాలను పక్కన పెట్టి బీసీలు అంతా కలిసి ఎజెండా, బీసీ ఎజెండా కోసమే ముందుకు సాగుతామని తెలియజేస్తున్నాం.